జై వారాహి మాత. Welcome to my channel. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, రెండు వేల ఇరవై ఐదులో నువ్వు పుట్టిన వారాన్ని తాకు, నీకు ఒక శుభవార్త చెబుతాను అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము: తల్లి, రెండు వేల ఇరవై ఐదులో నువ్వు పుట్టిన వారాన్ని తాకు. నీకు ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి శుభవార్తలు వినబోతున్నావో వారాహి అమ్మ మాటల్లో విందామండి. ఇక్కడ ఉన్న ఏడు రోజుల్లో నీవు పుట్టినరోజుని అమ్మవారిని మనసులో తలుచుకుని తాకు. అమ్మ మీకు ఏమి చెబుతున్నారో విందాము. బిడ్డ, ఈ కొత్త సంవత్సరంలో నీ జీవితంలో ఇప్పుడు నీకున్న చెడ్డ రోజులన్నీ తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయి బిడ్డ. ఇది నీ వారాహి అమ్మ యొక్క సత్యవాక్కు. మీరందరూ మీ పుట్టినరోజుని తాకారు కదా, అమ్మ మీకు అందించే సందేశము. తల్లి, నీవు పుట్టినరోజు నాకు తెలుసమ్మా. నీ అమ్మకి నీ జీవితం గురించి తెలియందేముంది చెప్పు. అదే రోజున నీకు ఒక అద్భుతము జరిపిస్తాను. ఈ మాటలు నీవు వినగానే నీకు ఒక అద్భుతం కూడా జరుగుతుంది అమ్మా. అది నీవే పసిగట్టాలి. నీకు న్యాయం చేయడానికి నీ ప్రక్కనే ఉంటాను. ఈరోజు పూజలో నా దగ్గర కోరావు కదా తల్లి, అది నీకు ప్రసాదించేందుకే వచ్చాను. ఈ కొత్త సంవత్సరం రోజున నన్ను దర్శించుకోవడానికి వచ్చావు కదా, నేను నిన్ను చూస్తానమ్మా. నీ కష్టాలు బాధలు అన్నీ తీర్చి నీవు అనుకున్నవి అనుకున్నట్లు నీ చేతిలో పెడతాను. భయపడకు బిడ్డ. గుండె నిండా భారంగా దిగులుగా ఏడుస్తూ నీ గుండెలోని భారం అంతా నాకు చెప్పుకున్నావు కదా, అది ఈరోజు నువ్వు చేసిన పూజలో కూడా అందింది. భయపడకమ్మా. నువ్వు ఏ రోజైతే పుట్టావో అదే రోజు నీ బాధలన్నీ తొలగిస్తాను. అలా నీ బాధలు నేను స్వీకరించగా నీ బాధలన్నీ తీరిపోయినట్లే. కానీ ఇంకా ఎందుకు నీ వారాహి అమ్మ ఇంతగా చెప్పినా దిగులుగా ఆలోచిస్తున్నావు? అమ్మా, నాకు పెట్టిన పరీక్షల్లో నేను పాస్ అవ్వగలనా లేదా అని ఆలోచిస్తున్నావు కదమ్మా. నాపై భారంపై అంతా నేనే చూసుకుంటాను. నువ్వు భయంతో దిగులు దిగులుగా ఉన్నావు కదా, అది నాకు కనిపిస్తూనే ఉందమ్మా. ఇక నీవు ఏదైతే అనుకుంటున్నావో అది సాధించబోతున్నావు. నీ భర్త కోసం నువ్వెంతో తపన పడుతున్నావు కదా, ఇక నీ బంధమే నిన్ను వెతుక్కుంటూ పశ్చాత్తాపంతో వస్తుంది. ఇద్దరి జీవితము ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది అమ్మ. ఇది రాబోయే రోజుల్లో ఇదే జరుగుతుంది తల్లి. ఇది వారాహి అమ్మ యొక్క సత్యవాకు బిడ్డ. ఇక విను తల్లి, కడుపు తీపు తీపి కబురు త్వరలోనే వినబోతున్నావు. ఒక శుభవార్తని ఆనందంగా స్వీకరించబోతున్నావు. అది ఏ వైపు నుండి అయినా నీకు రావచ్చు. స్వీకరించడానికి సిద్ధంగా ఉండు తల్లి. ఇక పడుకునే ముందు నా నామస్మరణ చెయ్యి. పది నిమిషాల తర్వాత నీకున్న బాధలన్నీ మరిచి ప్రశాంతంగా నిద్రిస్తావమ్మా. ఎన్నో రోజుల నుంచి నీకు ప్రశాంతమైన నిద్ర లేదు కదా, ఈరోజు ప్రశాంతంగా నిద్రించు. నిజంగా నీవు కోరుకున్నది నీవు పుట్టినరోజులోనే అద్భుతం జరిపిస్తాను. అది నీవే పసిగట్టి నాకు చెబుతావు కదా. ఇది నిజమమ్మా, నీవు చెప్పినట్టే జరిగింది. నీ పాదస్పర్శలో నా జన్మ ధన్యమైంది అమ్మా అని నువ్వే అంటావు. నీ నోటి నుండి ఆ మాటలు నేను వింటాను తల్లి. నీకు ఎన్ని సమస్యలు ఉన్నా ఈ కొత్త సంవత్సరంలో నువ్వు పుట్టినరోజునే వాటికి ముగింపు ఇస్తాను. కనుక దిగులు పడకు. త్వరలోనే నువ్వు పుట్టినరోజున అద్భుతాలు జరగనున్నాయి. ఆనందంగా రోజు మొదలుపెట్టి ఎటువంటి కష్టము అయినా సరే నేను ఎదుర్కొంటాను అనే ధైర్యం నీలో నింపుకో. ఏది ఏమైనా సరే జీవితంలో నేను గెలవగలను అని భావన నీలో కనిపిస్తుంది. నీ జీవితం అందమైనదిగా సంతోషకరమైనదిగా నేను రాసి పెట్టేశాను. నీ గుండెల్లో ఉన్న భారాన్ని దించుకొని ధైర్యంగా బ్రతికి చూడు తల్లి. ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి. ఇక అంతా నేను చూసుకుంటాను. ఈ కొత్త సంవత్సరంలో నీకంతా మంచే జరిగేలాగా చేస్తాను. నీ అమ్మ మీద నమ్మకంతో నేటి నుంచి ప్రశాంతంగా నిద్రించమ్మా అని వారాహి అమ్మ ఈరోజు మంచి సందేశాన్ని తీసుకొని వచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. జై వారాహి మాత. జై జై వారాహి మాత.